ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అధికారం కోసం నేడు బీసీ జాతి మొత్తం ఐక్యమైందని ఏకమైందని చెప్పవచ్చు. ముఖ్యంగా బీసీ సమాజ్లో ఉన్న ఈ కుల సంఘాలు మొత్తం నేడు పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ముందుకు వస్తున్నారు. మన ముందు ప్రముఖ సీనియర్ రజక సంఘం నేత పురుషోత్తం ఉన్నారు. అసలు వారిని అడిగి వాళ్ళ ఉద్దేశం ఏముంది, వాళ్ళు గతంలో ఏంది, ఇప్పుడు ఏ విధంగా మనము ఈ కాన్సెప్ట్ను తీసుకెళ్ళ ముందుకు తీసుకెళ్తున్నారని ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే. ఈరోజు ఎన్ని ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంటు మహా అంటే ఒక నెల రెండు నెలల్లో వస్తున్నాయి. అసలు బీసీ కాన్సెప్ట్ అయితే బలంగా వినపడుతుంది. అందులో ముఖ్యంగా బీసీ సమాజ్ ఈసారి అసలు పార్లమెంటు ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా లేని విధంగా బీసీ సమాజ్ తమ ఉనికిని కాపాడుతుంది. ఓన్లీ బీసీ రాజ్యాధికారమే కాన్సెప్ట్తోనే ముందుకు వెళ్తుంది. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు? మీరు రజక సంఘం నేతగా ఎన్నో సీనియర్ నేతగా ఉన్నారు. మీరు బీసీ కాన్సెప్ట్ను బీసీని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్తా ప్రయత్నం చేస్తున్నారు?
ఈరోజు మహబూబ్ నగర్ ముఖ చిత్రాన్ని చూస్తే గతంలో పాలమూరు లేబరు అనేవాళ్ళు, దానికి అనుగుణంగానే ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎంపీ కానీ రెండు ఎంపీలు మనకు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకి, మహబూబ్ నగర్ జిల్లాకి ఇద్దరు ఎంపీలు పనిచేసిండ్రు. ఒక ఆయన మల్లికార్జున్ గారు, ఒక ఆయన విఠలరావు గారు. అయితే వీళ్ళు తప్పిస్తే ఇప్పటి వరకు ఏ నాయకుడు లేడు, ఏ ఎంపీ లేడు. అయితే ముఖ్యంగా ఎంపీలు వచ్చిన తర్వాత ఓన్లీ రైల్వేలు, ఆ రోడ్లు, ఆ వ్యవస్థలో చూసేవారు. ఇప్పుడు బీసీలు అరవై ఐదు డెబ్బై శాతం ఉన్న బీసీలకు వాళ్ళు పొట్ట చేత పట్టుకొని వలసలు పోయినరు. ఇప్పుడు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా వలసలు పోతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ గురించి పట్టించుకున్న నాదుడు లేడు, దాని గురించి తెలిసిన నాయకుడు లేడు. వీళ్ళ వాదాన్ని వెనకేసుకురారు వాళ్ళు. ఎటు తిరిగి వాళ్ళ పొట్ట గడపడానికి, వాళ్ళ పార్టీలు కాపాడుకోవడం కాపాడుకోవడానికి, వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికే పనిచేస్తారు. కానీ ఈ బీసీల గురించి, బీసీల చేతి వృత్తులు కానీ కుల వృత్తులు కానీ వీళ్ళని ఎవరు పట్టించుకున్న ఎంపీలు మాత్రం లేరు.
ఇప్పుడు ఇప్పుడు రానున్న ఎన్ని ఎన్నికల్లో బీసీ అభ్యర్థిని గెలిపించడానికి మీరు ఏ విధంగా స్టాండ్ తీసుకోబోతున్నారు? ముఖ్యంగా బీసీ సమాజ్ ఒక కీలకంగా మారబోతుంది. దీంట్లో మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
మేమేం చేస్తామంటే మేము ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా చూసుకొని ఆయా మండలాల్లో ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది. ఆయా మండల నాయకుల్ని పెట్టుకొని మేము మాట్లాడడం జరుగుతుంది. అన్ని కుల సంఘాలని, మా కులమే కాకుండా అన్ని కుల సంఘాలు, చేతి వృత్తులు కానీ కుల వృత్తులు కానీ అన్నిట్లను మేము బీసీ సంఘాలు అందరినీ మేము ఐక్యం చేసి మండల వైజు లేకుంటే నియోజకవర్గ స్థాయిలో మేము మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆలోచన మేము తీసుకొని మళ్ళీ వాళ్ళని ఏ విధంగా మీరు ఓట్లే అడగాలి, ఏ విధంగా మనకు పనికి వస్తారు, వేసేవాడు మన దగ్గర ఉంటాడా దూరం ఉంటాడా, మనం పోయి కలవాలా, ఏ ఓట్లు వేసేటప్పుడు వాళ్ళు వస్తారు మనతోనికి, ఓట్లు అయిపోయిన తర్వాత మనం పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనకు మనకు అనుకూలంగా ఉన్న నాయకుని మనం ఎంచుకొని మనం బీసీల కాన్సెప్ట్తోన ఎవరికైనా ఎవరికి ఇచ్చినా సరే, ఏ కులానికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా సరే అతను అటువంటి నాయకునికి ఇస్తే బీసీలకు అందరికీ ఐక్యంగా ఉండి పనిచేస్తారనే ఉద్దేశంతోన మేము ఉమ్మడి జిల్లా అంతా తిరగడానికి మేము ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు వరకు బీజేపీలో బీసీ అభ్యర్థి అంటూ ఎవరు కనపడటం లేదు, ఓన్లీ బండారు శాంతి కుమార్ మాత్రమే కనబడుతున్నారు. అయితే బండారు శాంతి కుమార్కు ఉన్న మనకు మనకు పూర్తిగా ఇప్పటి వరకు బీసీలే పూర్తిగా ఎన్నుండి ఉన్నారు. కానీ దాన్ని మనం ఏ విధంగా మీరు సపోర్ట్ చేయగలుగుతారు?
మేము పార్టీ రహితం, పార్టీలకు మేము పార్టీల జోలికి పోము మేము. ఎందుకోసం అంటే ఒక బీసీకి ఇచ్చిండంటే ఒక బీసీ నాయకుడిని మేము ఏ విధంగా మాట్లాడ ఏ విధంగా గెలిపించాలనే ఆలోచనతోనే అదే ప్రణాళికతోనే ముందుకు వెళ్తాం. కానీ ఓ బీసీ నాయకుని ఇవ్వకుండా ఆ పార్టీ ఈ పార్టీ అంటే మేము దాని గురించి చర్చించాం. ఎందుకంటే ఎక్కడైనా కూడా మేము నియోజకవర్గ స్థాయి పోతే కుల సంఘాలని బీసీ నాయకులందరినీ యూనిటీ చేసి క్రోడీకరించి వాళ్ళకు ఏ బీసీది ఎవరికి ఇచ్చిండ్రు, బీసీ ఏ పార్టీ ఇచ్చింది, వాళ్ళని మనం పనిచేద్దామనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తాం. అంతే.
ఇది రజక సంఘం సీనియర్ నేత. మాకు బీసీ నినాదం ఒక్కటే ముఖ్యము. ఒకవేళ బీసీలో ఏ పార్టీ లేకపోతే బండారు శాంతి కుమార్ ఒకవేళ బీజేపీలో వస్తే బండారు శాంతి కుమార్కు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. మొత్తం మీద బీసీ మాత్రమే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలని చెప్పి తెలియజేస్తున్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.